తెలంగాణ జైలు పెద్దలు పార్లమెంట్ అభ్యర్థిగా కేసీఆర్ గారు ప్రతిపాదించి ఈరోజు మీ దగ్గరికి పంపితే మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి ప్రేమతో మే పదమూడు తర్వాత కాబోయే చేవెల్లా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అన్న కాసాని జ్ఞానేశ్వర్ గారికి గౌరవనీయులైన పెద్దలు మాజీ మంత్రి మరి రోజు మీ అందరికీ చేల్లెమ్మగా శుభర చిత్రురాలైన మా అక్క మా ఆడబిడ్డ గౌరవనీయులు పెద్దలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు గౌరవ స్థానిక శాసనసభ్యులు సోదరులు అన్న ప్రకాష్ గౌడ్ గారు గౌరవనీయులు సేర్లింగంపల్లి శాసనసభ్యులు అన్న పెద్దలు శ్రీ ఆరికపూడి గాంధీ గారు గౌరవనీయులైన శాసన శాసనసభ్యులు అన్న శ్రీ కాలే యాదయ్య గారు గౌరవనీయులు వికారాబాద్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ మెట్కు ఆనంద్ గారు పరిగి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు మహేశ్వర్ రెడ్డి గారు తాండూర్ మాజీ శాసనసభ్యులు యువకుడు ఉత్సాహవంతులైన రోహిత్ రెడ్డి గారు పైలట్ రోహిత్ రెడ్డి గారు గౌరవ శాసన మండలి సభ్యురాలు మనందరికీ అయిన అక్క శ్రీమతి సురభి వాణిదేవి గారు మరొక ఎమ్మెల్సీ గారు పెద్దలు గౌరవనీయులైన శ్రీ దయానంద్ గుప్తా గారు ఇంకా వేదిక పైన ఉన్న గౌరవనీయులైన పెద్దలందరికీ వేదిక ముందు ఎండలు కూడా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి జ్ఞానేశ్వరన్నను ఆశీర్వదించడానికి విచ్చేసిన మా గులాబీ అన్నదమ్ములకు అక్కా చెల్లెలకు ఆడబిడ్డలకు అన్నదమ్ములందరికీ పేరు పేరిన హృదయపూర్వకంగా నమస్కారం మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఎండాని సాకులు వెతకకుండా మరి రోజు జ్ఞానేశ్వర్ని గెలవాలి మళ్ళొకసారి రాష్ట్రంలో గులాబీ జెండా ఎగరాలే అనే ఉద్దేశంతో మీరందరూ తరలి వచ్చినారు తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది రానున్న రోజుల్లో మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉండే పదిహేడు పార్లమెంట్ సీట్లకు గాను ఒక పది పన్నెండు పార్లమెంట్ సీట్లు కనుక మనం గెలుచుకున్నట్టయితే ఎంతో కాలం లేదు మళ్ళీ తిరిగి మన పార్టీయే మళ్ళీ రాష్ట్రంలో కూడా గులాబీ జెండా ఎగిరేసేది ఖాయం అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా దేశ బయటికి ఏం చెప్పినా మోడీ గారికి కానీ ఎన్డీఏ కానీ నాలుగు వందల సీట్లు కాదు కదా రెండు వందలు రెండు వందల ఇరవై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీకి కూడా ఇలా చూస్తా ఉంటే నూట యాభై రెండు వందల మధ్యలోనే ఆగిపోయే పరిస్థితున్నది ఎందుకు గెలవాలి బిఆర్ఎస్ ఎందుకు ఉండాలి గులాబీ జెండా పార్లమెంట్ లో అంటే మీరు గిన్న పది పన్నెండు సీట్లు మాకు అప్ప చెప్తే రేపటి రోజున అటు ఎన్డీఏ ఇటు యూపీఏ ఇద్దరు వచ్చి కేసీఆర్ గారి దగ్గరికి వచ్చి అన్న దండం పెడతాం మీ తెలంగాణకి ఏం కావాలంటే మీరు దయచేసి మాకు మద్దతు చేయండి అని వాళ్ళే మన దగ్గరకు వచ్చే పరిస్థితి రావాలంటే మనం ఎంపీలు ఉండాలి గట్టి కొట్లాటోళ్ళు ఉండాలి వాళ్ళ చే పార్లమెంట్ పరిధిలో మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా నేను ఎవరు మధ్యలో జరుగుతున్నది పోటీ నిన్న దాకా ఇక్కడ ఉండి నిన్న మొన్నటి దాకా మీరు గెలిపిస్తే గెలిచి నిన్న దాకా మంత్రి పదవులు అనుభవించి ఎంపీ పదవులు అనుభవించి ఇచ్చిన ప్రతి అవకాశాన్ని మీ దయతో మీరేసిన ఓటు అమ్మ లాంటి పార్టీకి మోసం చేసిన రంజిత్ రెడ్డి పట్నం మహేందర్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది వాళ్ళ పార్టీకి కొంత కష్టకాలం రాగానే అధికారం పోయిందో లేదో వెంటనే జారుకునే ఎవరైతే పిరికి పందలు ఉన్నారో తప్పకుండా వాళ్లకు బుద్ధి చెప్పాలి బలహీన వర్గాలందరినీ తొంభై మూడు